Hi friends, అస్సలాము అలైకుం, welcome back to S K Rameeza vlog. నేను మీ రమీజాని. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా అండి. ఇంకా విలేజ్లో పండగ అంటే ఇంతే కదండి, అందరు కలిసి ముగ్గులు అయితే వేసుకుంటున్నారు. రేపు భోగి అనగా ముగ్గులు అయితే నైటే వేసుకుంటున్నారండి. ఇంకా మా బావగారు అయితే భోగి మంటలు అయితే వేస్తున్నారు. ప్రతి ఇయర్ అయితే వేస్తారంట, ఇంకా ఈ ఇయర్ కూడా వేస్తున్నారు. ఇలా భోగి మంటలు వేసుకున్న తర్వాత వాటిపైన అయితే వాటర్ అయితే పెడతారండి, స్నానాలు చేయాలంట. అలా చేస్తే మంచిదని చెప్పేసి ఇంకా వేడి నీళ్ళు అయితే పెడతారు. ఈ మంట ఈ కట్టలంతా కాలిపోయిన తర్వాత ఇంకా ఇక్కడైతే మా వారు, బావగారు, పిల్లలు అందరూ కలిసి ఇంకా భోగి మంటలు అయితే వేసుకుంటున్నారు. ఇంకా మార్నింగ్ అయితే ఏమి వీడియో తీయలేదండి. ఇంకా నైట్ అయితే ఇంకా Sankranti sambaralu అయితే జరుగుతాయి మా అత్తగారి ఊర్లో. మేమైతే వెళ్ళాము. భోగి రోజైతే ఊర్లో పిల్లలే డ్యాన్స్ చేశారండి. అంత బాగా అనిపించలేదు, కొంచెం సేపు ఉండి అమ్మటనే వచ్చేసాను. ఈ ఒక్క డ్యాన్సే నాకు ఈ బాబు చేసిన డ్యాన్స్ బాగా అనిపించింది, అదొక్కటి చూసి అయితే వచ్చాను. నెక్స్ట్ డే అయితే చేశారండి, చాలా బాగా చేశారు. ఇంకా నెక్స్ట్ డే అయితే చాలాసేపు ఉన్నాము, అంటే సంక్రాంతి రోజు. ఇంకా ఇక్కడ మూడు రోజులు జరుగుతాయి, కానీ కనుమ రోజు ఏందో చేయలేదండి. ఇంకా సంక్రాంతికి కూడా బాగా డ్యాన్స్ పిల్లలు వాళ్ళందరూ వచ్చి చేశారు, చాలా బాగా అనిపించింది. ఆ వీడియో కూడా షేర్ చేస్తున్నాను, చూసేయండి. కాపీ రైటింగ్ వచ్చిందని చెప్పేసి అక్కడక్కడ కొంచెం మ్యూజిక్ అయితే పెట్టానండి, చూసేయండి. పోయిన సంవత్సరం కూడా Sankranti sambaralu అని పెట్టాను కదా, అప్పుడు కూడా వీళ్ళే వచ్చారండి. చాలా బాగా అంటే చాలా బాగా చేస్తున్నారు, చూసేయండి. అక్కడక్కడ కొంచెం మన ఊరు వాళ్ళు కూడా ఉంటారు, చూసేయండి.
కలలు కలమన్నాడు కానీ కలలు
ఆ, అది అలా ఉండాలి.
అమ్మా ఆ డైలాగ్ నీకు.
నాకా? నీ కలలు కన్నానా?
అవును, అబ్బాయి ముద్దుగా బొద్దుగా ఉన్నాడు అన్నావు కదా.
ముద్దుగా బొద్దుగా ఉన్నాను, లావు అనకూడదు, ముద్దుగా బొద్దుగా ఉన్నాడు అనాలి.
అవును, దీని గురించి
కొంచెమన్నా సిగ్గుందారా నీకు? అబ్దుల్ కలాం కలలు కనమన్నాడు, కథలు దిగిపోతాను.
బావా
రైట్, ఓకేనా? ఇంకొక సాంగ్ చేస్తావా? ఇంకొక సాంగ్ అంటే ఆడియన్స్ అంటే అందరి కోరిక, ఆ అబ్బాయిని పిలిపించి ఇంకొక సాంగ్ అంటే ఏదైనా ఒక చిన్న బిట్, ఒక చిన్న బిట్.
ఏ సాంగ్? ఏం సాంగ్ అడిగారా ఎవరైనా?
అవునవును, అందరి కోరిక.
ఎవరు సార్ అందరూ? మైకేల్ గారి కోరిక మీలాగే ఉంది, వాళ్ళు అడగలేదు పాపం. వాళ్ళు ఎప్పుడెప్పుడు ట్రెండింగ్.
అటు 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 అలాగే నుంచోవాలి, అలాగే ఉండండి.
ఆగు, ఆగాలి ఆగాలి ఆగాలి, వెళ్ళిపోవద్దు.
నేను గిఫ్ట్ ఎలా కన్సిడర్ చేస్తానో ఎవరు నాకు లాస్ట్లో గిఫ్ట్ ఇచ్చే వరకు కూడా చెప్పలేను. ఒక్కసారి
Last song sir, last final list ఒక్క సాంగ్ ఉంది, ఆ సాంగ్కి ఇంకా రెడీ రెడీ ప్లే చేయి ప్లే చేయి.
ఓకే, ఒకసారి లైన్గా నుంచోండి. ఇప్పుడు దాకా చేసిన వాళ్ళు ఇప్పుడు దాకా
పోయిన సంవత్సరం అయితే ఇలాగే పొడుపు కథలు అయితే అడిగారండి. ఇంకా చాలామంది అయితే వెళ్ళారు, అందరు గిఫ్ట్ ఇచ్చారు. ఈ సంవత్సరం మాత్రం అందరూ వెళ్ళారు, అందరికి ఇస్తా అన్నారు. కానీ ఎవరు బాగా డ్యాన్స్ చేస్తే వాళ్ళకే ఇస్తానన్నారండి. ఇక్కడ ఎల్లో కలర్ డ్రెస్ ఉంది కదా, తనైతే చాలా బాగా చేసింది డ్యాన్స్, తనకే గిఫ్ట్ వచ్చింది. ఇంకా ఇద్దరికి వచ్చింది అనుకుంటా, తనకే ఇచ్చారు. బాగా చేసింది డ్యాన్స్, స్టేజ్ మీద ధైర్యంగా చేసిందండి.
లైన్గా నిలబడండి, అందరూ నిలబడండి, లైన్గా నిలబడండి,
చేద్దాం, గిఫ్ట్ చేద్దాం. ఒకసారి లైన్ కనుచోని అయిపోయింది, యాక్టివిటీ అయిపోయింది. ఒక్కసారి అంతా లైన్ కనుచోండి. ఇప్పుడు దాకా చేసిన వాళ్ళు వద్దునా,
రండి ముందుకు రండి, సింగిల్ లైన్లో నిలబడండి. నెక్స్ట్ పెడతానండి,
ఒక్కసారి లైన్ కనుచుంటే నేను గిఫ్ట్ ఇచ్చేస్తాను. ఒక్కసారి అందరు కనిపించాలి కదా ఇప్పుడు.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
అవును
ముందుకు రండి మా, హ్యాపీగా అందరూ ఎంజాయ్ చేశారు కదా, ముందుకు రండి ప్లీజ్, ముందుకు రండి.
రైట్. ఒకసారి నేను ఒక్కొక్క పర్సన్ చూపిస్తాను ఎవరు బాగా చేశారనేది. చక్కగా మీరు హ్యాండ్ రైజ్ చేస్తే చాలు, ఓకేనా? ఫస్ట్ తను హ్యాండ్ రైజ్ చేయండి, బాగా చేసింది అనుకున్న వాళ్ళు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ తను.
ఏమండి ఇది ఊళ్ళో,
వీళ్ళలో ఎవరు డాన్స్ బాగా చేశారనేది నేను ఒక్కొక్క పర్సన్ని చూపిస్తాను.
ఏమండి అందరూ ఊళ్ళో వాళ్ళేనండి, అలా చెప్పడం కుదరదు.
బాగా చేశారు అనుకున్న వాళ్ళు మీ ఓటింగ్స్ అనమాట. ఇలా చెయ్యి హ్యాండ్ పై ఎత్తే చాలు, ఓకేనా? రైట్. ఫస్ట్ ఏమైనా డాన్స్ బాగా చేసింది అనుకున్న వాళ్ళు ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి. Three votes, three four. First next ఒక టూ మెంబర్స్. నెక్స్ట్ ఓట్స్ చాలా వచ్చినాయి, నేను చూస్తూనే ఉన్నా. నెక్స్ట్
ఆశా ఎల్లో డ్రెస్ వాలి కుట్ట పచ్చదాలి,
next white colour dress.
White వాలి జర పర్వాలేదు.
Okay, next next ఇక్కడ, నెక్స్ట్ ఇక్కడ. అబ్బా యునానిమస్.
ఓ
అందరి మనసులో,
నిజంగా అండి, యాక్చువల్గా నేను కన్ఫామ్గా ఈ అమ్మాయి అనుకున్నా అండి, నాతోటి అందరు కూడా చెప్పారు సూపర్ అసలు.
మా మనసులో కూడా అందరి మనసులో చక్కగా బాగా ఎంటర్టైన్ చేసిన వాళ్ళ ఇష్టం మీరున్నారు కాబట్టి ముగ్గురున్నారు.
నిజంగా అండి ముగ్గురు ఉన్నారండి, నో ప్రాబ్లం. నాన్న నువ్వు కూడా ముందుకు రామ్మా, ఫస్ట్ వన్ ముందుకురా.
ఎస్, తను కూడా వైట్ డ్రెస్ కూడా.
ఓకే మీరు గ్రే కలర్ ముందుకు రండి. So okay okay thank you so much అండి.
ఒకసారి మీరందరూ జాయిన్ అయ్యి వాళ్ళ ముగ్గురు గిఫ్ట్లు ఇచ్చేద్దాం, ఓకేనా? అందరూ మీ చేతుల మీద.
వీళ్ళ కోసం ముందు అందరు గట్టిగా చెప్పండి ఎనర్జీగా, కమాన్. ఓకే వీళ్ళు చక్కగా ఎంజాయ్ చేశారు, మిగతా వాళ్ళందరూ కూడా హ్యాపీగా మీ చేతుల మీదుగా వాళ్ళకి.
సార్ కమిటీ వాళ్ళు పైకి రండి.
ఇక్కడ లేడీస్ అందరి దగ్గరికి రండి, వాళ్ళకి వచ్చి మీరు కూడా హ్యాపీగా గిఫ్ట్ ఇవ్వండి, మంచి మెమరీ ఉంటుందన్నమాట.
చేశారు కానీ నేను గిఫ్ట్ ఎలా కన్సిడర్ చేస్తాను అనేది లాస్ట్ వరకు ట్విస్ట్. బాగా ఎంటర్టైన్ ఎవరైతే చేస్తారు, నేను ఆడియన్స్ ఓటింగ్ కూడా తీసుకున్నాను, చూశారు కదా మీరు,
అండ్ యాక్చువల్గా అది చాలా రీసెంట్ మూవీ, తెలిసిపోతుంది, నో ప్రాబ్లం.
అవునా?
హీరోయిన్ నేమ్ ఏంటి? ఓకే అందుకనే అనమాట ఈ క్విజ్.
అరే మీరు వస్తే బాగుంటుంది.
ఓకే ఆ పాప ఆ పాపకి చక్కగా గిఫ్ట్ ఇవ్వండి, మీరు కూడా ఇవ్వండి, ఊళ్ళో వాళ్ళే కదా.
ఓకే ఓకే
సో వచ్చేయండి, దగ్గరికి రండి. అక్కడ అమ్మ మంచి మెమరీ వీడియో రికార్డ్ అవుతుంది ప్రతి సంవత్సరం చూసుకోవడానికి. సో please.
ఒకసారి మీరు ముగ్గురునా?
ఓకే
ఒకసారి వీళ్ళ ముగ్గురు కోసం గట్టిగా క్లాప్స్ కొట్టాలి. సూపర్గా ఎంటర్టైన్ చేశారు మా వాళ్ళందరినీ. Thank you so much మీ అందరికీ, మీ ముగ్గురికి స్పెషల్గా కంగ్రాచులేషన్స్. రెడీ, అందరికీ చేయొచ్చు.
okay thank you.
ఇంకా ఆల్మోస్ట్ అయిపోవడానికి వచ్చిందండి. టైం వచ్చేసి పన్నెండున్నర అవుతుంది. సరే బయలుదేరదామని చెప్పేసి మా బ్యాచ్ బయలుదేరుతున్నాము. ఈ చీకట్లో చూపిస్తుంటే అసలు కనిపించట్లేదు అందరూ, <laughs> లైటింగ్ లేదు. ఇంకా నేను హస్బెండ్ అయితే ఇలా వీడియో అయితే తీసుకుంటున్నా. మా హస్బెండ్ ఏం కనిపించట్లేదులే అంటున్నారు. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.